హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, EPFO పెన్షనర్లకు గుడ్ న్యూస్ చెప్పిన పోస్ట్ ఆఫీస్ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రభుత్వ రంగ India post payments bank EPFO పెన్షనర్లకు వారి ఇంటి వద్దకే డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ సేవలను అందిస్తుంది. రెండు సంస్థల మధ్య ఒక అవగాహన ఒప్పందం కుదిరింది. ఈ సహకారం కింద ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంకు 1.65 లక్షలకు పైగా పోస్ట్ ఆఫీసులు, బ్యాంకింగ్ పరికరాలతో కూడిన 3 లక్షల పోస్టల్ సర్వీస్ ప్రొవైడర్ల విస్తృతమైన నెట్వర్క్ను ఉపయోగించుకుంటుంది. EPFO పెన్షనర్లు తమ డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్లను సమర్పించడంలో సహాయపడటానికి ఈ పరికరాలను ముఖ గుర్తింపు సాంకేతికత, వేలిముద్ర బయోమెట్రిక్ ధృవీకరణను డిజిటల్గా ప్రాసెస్ చేయడానికి ఉపయోగిస్తారు. 2019 నాటి ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ కింద తమ పెన్షనర్లకు door step digital life certificate సేవలను అందించడానికి India Post Payments Bank Employees Provident Fund ఆర్గనైజేషన్తో ఒక అవగాహన ఒప్పందంపై సంతకం చేసింది. డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ పెన్షనర్లు ప్రతి సంవత్సరం కార్యాలయానికి వెళ్ళటానికి బదులుగా ఆన్లైన్లో ధృవీకరించుకోవటానికి అనుమతిస్తుంది. ఇది సాంప్రదాయ కాగితం ఆధారిత సర్టిఫికెట్లను సమర్పించటానికి బ్యాంకు శాఖలు లేదా EPFO కార్యాలయాలను సందర్శించాల్సిన అవసరాన్ని తొలగిస్తుంది. ఇక డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్లు జారీ చేయడానికి అయ్యే మొత్తం ఖర్చును EPFO భరిస్తుందని, దీని ద్వారా పెన్షనర్లకు ఈ సేవ ఉచితం అని ఒక ప్రకటనలో తెలిపింది. పెన్షనర్లకు లైఫ్ సర్టిఫికెట్లు జారీ చేయడానికి పట్టే సమయాన్ని తగ్గించడానికి ఆధార్ ఎనేబుల్డ్ బయోమెట్రిక్ వెరిఫికేషన్ను ఉపయోగించి ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంకు 2020లో door step digital life certificate సేవను ప్రారంభించింది. ఇక ఈపీఎఫ్ఓతో ఈ భాగస్వామ్యం భారతదేశంలోనే ప్రతి ఇంటికి అవసరమైన ఆర్థిక పౌర సేవలను అందించాలనే ఇండియా పోస్ట్ బ్యాంకు లక్ష్యాన్ని పునరుద్ఘాటిస్తుంది అని విశ్వేశ్వరన్ అన్నారు. మా సాంకేతికత ఆధారిత పోస్టల్ నెట్వర్క్, నమ్మకమైన చివరి మైల్ కనెక్టివిటీకి ప్రాసెస్తో EPFO పెన్షనర్లు ఇప్పుడు వారి జీవిత ధృవీకరణ పత్రాలను సులభంగా సమర్పించవచ్చు. ఈ సేవను పొందటానికి EPFO పెన్షనర్లు తమ పోస్ట్ మ్యాను లేదా గ్రామీణ డాక్ సేవను సంప్రదించాలి లేదా వారి సమీప పోస్ట్ ఆఫీసును సందర్శించాలి. ఆధార్ లింక్డ్ ఫేషియల్ అథెంటికేషన్ లేదా ఫింగర్ ప్రింట్ బయోమెట్రిక్ వెరిఫికేషన్ కోసం వారి ఆధార్ నెంబరు, పెన్షన్ వివరాలను అందించాలి.